ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, తిరుచానూరు, తిరుపతి. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. అయితే జాతకంలో లగ్నం అనేటువంటిది చాలా బలమైందని ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆ లగ్నానికి అష్టమ స్థానం ఆయుస్థానం. ఈ అష్టమ స్థానం ఎగ్జాంపుల్ ఏమంటే, అష్టమ స్థానంలో ఉండాల్సిన గ్రహం అంటే అష్టమ శుద్ధి ఉండాలి. అది ఎట్లాగంటే, అష్టమ స్థానాధిపతి లగ్నంలో ఉన్న, అష్టమ స్థానాధిపతి కేంద్రాల్లో ఉన్న, అంటే 4, 10, 7, 10 స్థానాల్లో, 4, 7, 10 స్థానాల్లో ఉన్న ఆ అష్టమ స్థానాధిపతిని ఏదైనా భాగ్యాధిపతి దృష్టి ఉన్నా దాన్ని అష్టమ శుద్ధి జాతకం అని అంటారు. అష్టమ శుద్ధి అంటే అష్టమ బాగుపడింది, అష్టమం శుద్ధి అయింది, అష్టమం బలం ఉంది, అష్టమం వలన మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని దాని అర్థం. అష్టమం అంటే అనేక రకాల ఆదాయాలు, భార్య నుంచి సంపాదించే సంపద ఉంటుంది. మీరు వృత్తి నుంచి మీకు కలిగినటువంటి లాభాలు కూడా అష్టమంలో తెలియజేస్తాయి. మీ అన్నదమ్ములకు సంబంధించిన విషయాలు కూడా అష్టమాన్ని తెలియజేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది అష్టమం మీ ఆయుష్. ఆయుష్, పూర్ణాయుష్ కలిగేటువంటిది కూడా అష్టమ స్థానమే. ఈ అష్టమ స్థానాధిపతి ఉదాహరణకి కర్కాటక లగ్నం అనుకోండి, లేదా మేష లగ్నం అనుకోండి. భచక్రానికి మేష లగ్నం ప్రధానం కాబట్టి మేష లగ్నం అనుకోండి. ఆ లగ్నానికి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లగ్నంలో ఉండి, ఆ కుజుడు గురుడి చేత చూడబడి ఉండి అట్లా ఉంటే అది గొప్ప రాజయోగం. వాళ్ళు ఏమంటే ఆయుర్దాయ పరంగా 120 సంవత్సరాల ఆయుర్దాయం ఉంటుంది. వాళ్ళు ఆహార నియమాలు చేసే పనులు బట్టి మిగిలినటువంటి వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి అది ఆయుర్దాయ బలాన్ని కలిగించేటువంటి యోగం అంటారు. కాబట్టి అష్టమ శుద్ధి అనేటువంటిది మనిషి అష్ట కష్టాల నుంచి బయటపడేయగలిగేది ఒక స్థానం అష్టమ స్థానం. కాబట్టి అష్టమ శుద్ధిని చూసుకుని దానికి పరిహారాలు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, నమస్కారం.